ఇప్పటి వరకు యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది దర్శకులు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకోవడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి క్రమంలోనే prasanth neel లాంటి స్టార్ డైరెక్టర్లు సైతం తనదైన రీతిలో భారీ గుర్తింపు సంపాదించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇండియాలో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో prasanth neel ఒకరు. రాజమౌళి తర్వాత అతనితో పోటీ పడుతూ ముందుకు సాగుతున్న దర్శకులలో prasanth neel ఒకరు కావడం విశేషం. ఇక ఇలాంటి క్రమంలోనే ప్రస్తుతం ఆయన ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత global star Ram చరణ్తో ఒక సినిమా చేయడానికి సన్నాహాలు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక రీసెంట్గా రామ్ చరణ్తో కలిసి ఒక సినిమా స్టోరీని కూడా వినిపించాడట prasanth neel. ఇక రామ్ చరణ్కి స్టోరీ పిచ్చి పిచ్చిగా నచ్చడంతో సినిమా చేసిద్దామని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాడట. మరి ఈ సినిమా 2028వ సంవత్సరంలో పట్టాలెక్కే అవకాశాలైతే ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ram charan కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేసి prasanth neel సినిమాను చేసే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి మరో 3 సంవత్సరాల్లో ఈ సినిమా పట్టాలెక్కే అవకాశాలైతే ఉన్నాయి. మరి prasanth neel ram charan కాంబోలో రాబోతున్న సినిమాలో ram charan చేయబోయే క్యారెక్టర్ తెలిస్తే మైండ్ బ్లాక్ అవడం ఖాయం. Prasanth Neelతో తీయబోయే సినిమాలో ram charan ఒక ఆర్మీ సోల్జర్గా కనిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే prasanth neel ram charan కాంబోలో రాబోతున్న మూవీ 1990 బ్యాక్డ్రాప్లో రాబోతుందన్న వార్తలైతే వినిపిస్తున్నాయి. ప్రస్తుతం prasanth neel ఎన్టీఆర్తో చేస్తున్న సినిమా మీద ఫోకస్ ఎక్కువగా పెట్టాడు. అలాగే ram charan సైతం బుచ్చిబాబుతో చేస్తున్న సినిమా విషయంలో భారీ కసరత్తులు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. మరి వీళ్ళిద్దరూ ఎవరి సినిమాల్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల ప్రస్తుతం వాళ్ళు చేయాల్సిన ప్రాజెక్టుల మీదనే ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వీరు చేస్తున్న ప్రాజెక్టు కంప్లీట్ అయిన తర్వాతనే మిగతా సినిమాల మీద ఆసక్తి చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. prasanth neel ram charan కాంబోలో సినిమా వస్తే మాత్రం బాక్సాఫీస్ లెక్కలు తిరగరాయడం ఖాయం.